నెల్లూరు నగరంలోని స్థానిక ఇందిరా భవన్ నందు కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి అధ్యక్షతన జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల 13వ తేదీ PCC అధ్యక్షురాలు షర్మిలారెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని జిల్లాల పర్యటనలో భాగంగా నెల్లూరు జిల్లాకు విచ్చేస్తున్న సందర్భంగా జిల్లాలోని కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకులు సమిష్టిగా కలిసి స్వాగతం పలుకుతున్నట్టు తెలిపారు. అదేవిధంగా సేవాదాల్, ముస్లిం మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని రాష్ట్రంలో కూటమి పాలన ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా వారు చేసిన లోపాలను అధ్యక్షురాలు దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం అయ్యేటట్టు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే అంశాన్ని ఆ రోజు స్థానిక ఇందిరాభవనం నందు కార్యకర్తలతో, నాయకులతో సమావేశం నిర్వహిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమానికి ఏఐసీసీ సభ్యులు కొప్పలరాజు, గణేష్ యాదవ్ లాంటి ప్రముఖులు పాల్గొన్నారు. కావున నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అందరూ జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సురేష్ బాబు, ఉడతా వెంకట్రావు, తలారి బాలసుధాకర్, ఫయాజ్, ఏటూరు శ్రీనివాసరెడ్డి, మోహన్ రెడ్డి, అన్ని నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు 13వ తేదీ రావడం జరుగుతుంది. ఈరోజు మన రాష్ట్రంలో ప్రతిపక్షం అనేది లేదు. ఆ ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ ఈరోజు కేంద్రం చేస్తున్న తప్పులను ఎత్తి చూపడంలో కాంగ్రెస్ పార్టీ చొరవ ఎక్కువ ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు షర్మిలారెడ్డి గారు ప్రతి విధానాల్లో వీళ్ళు చేస్తున్న తప్పులను ఎత్తి చూపిస్తూ బీజేపీ, అదేవిధంగా వైసీపీ, టీడీపీ వీళ్ళు చేస్తున్న తప్పులను ఎత్తి చూపించడంలో కాంగ్రెస్ పార్టీ ముందుందని చెప్పేసి మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో ఒక మంచి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయడంలో మేము ముందుంటామని చెప్పేసి, అదేవిధంగా మా నాయకులు శ్రీ చేవూరు దేవకుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రెస్ మీట్కే ఇంతమంది వచ్చారంటే రేపు షర్మిలారెడ్డి గారు వస్తే మీరే చూస్తారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అధికారంలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నారు.
జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యంగా రాజన్న ముద్దుబిడ్డ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలమ్మ గారి టూర్ ప్రోగ్రాం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా రేపు 13వ తేదీ ఇందిరాభవన్లో భారీగా జన సమీకరణ చేసి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరితో కూడా అందరూ కలిసిమెలిసి ఎలాంటి గ్రూపులు లేకుండా సిటీ కాంగ్రెస్, జిల్లా కాంగ్రెస్, రాష్ట్ర కాంగ్రెస్ అన్ని కలిసి కూడా ఒక నిర్ణయం తీసుకొని ఆ కార్యక్రమం భారీగా చాలా నిర్ణయించుకున్నాం. రాష్ట్రంలో జరిగే దోపిడీ గతంలో కన్నా కూడా జగన్ ప్రభుత్వంలో కన్నా టీడీపీలో ఇంకా దోపిడీ జరుగుతుంది. ఆ ఒక వాయిస్ వినిపించడానికే మన షర్మిలారెడ్డి గారు PCC అధ్యక్షులు వస్తున్నారు. ఖచ్చితంగా కూడా అందరూ కాంగ్రెస్ శ్రేణులు, ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్, మొత్తం ఆల్ బీసీ సంఘాలు, ఎస్సీ మైనార్టీ సంఘాలు అందరూ కూడా ఆ రోజు వచ్చి కార్యక్రమం బలోపేతం చేయాలని మనసావచ కోరుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు 13వ తేదీ రావడం జరుగుతుంది. ఈరోజు మన రాష్ట్రంలో ప్రతిపక్షం అనేది లేదు. ఆ ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ ఈరోజు కేంద్రం చేస్తున్న తప్పులను ఎత్తి చూపడంలో కాంగ్రెస్ పార్టీ చొరవ ఎక్కువ ఉందని చెప్పి నేను.